ప్రతిరోజు మేము నైట్ డ్యూటీ చేసేటప్పుడు నైట్ పూట తొమ్మిది గంటలకు మేము స్టేషన్కి వచ్చినప్పుడు ఆఫీసర్లు మాకు రోల్ కాల్ కండక్ట్ చేస్తారు. అయితే రోల్ కాల్ పెట్టినప్పుడు ఆ రోల్ కాల్లో ముఖ్యంగా నైట్ డ్యూటీల్లో మేము ఏం చేయాలి, ఇంపార్టెంట్ విషయాలు ఏమున్నాయి, ఏరియాలో ఎటువంటి ఇన్సిడెంట్లు జరిగినాయి, నైట్ పూట మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడెక్కడ ఏరియాలో ఇంపార్టెంట్ ఫోకస్ పెట్టాలి అనే వాటి గురించి ఆఫీసర్లు బ్రీఫ్ చేస్తారు. సో ఆ ఆఫీసర్ బ్రీఫ్ చేసిన అనంతరం మేము ఎక్కువ ఏరియాలో ఏదైతే ఇంపార్టెంట్ ఉందో మేము దాని మీద ఫోకస్ పెట్టి నైట్ డ్యూటీ అక్కడి నుంచి స్టేషన్ నుంచి బయలుదేరి నైట్ డ్యూటీ బయలుదేరుతాము. సో ఆ బీట్ ఏరియాలో మాకు ఇంపార్టెంట్ ఎక్కడ ఇన్సిడెంట్లు ఉన్నాయా, ఏదైనా గొడవలు ఉన్నాయా, ఎవరైనా నేరస్తుల మూమెంట్ ఏమైనా ఉందా, ఎక్కడెక్కడ ఎవరిని చెక్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ ఏరియాలు తిరగాలి, ఎవరైనా అనుమాన వ్యక్తులు ఉన్నారా, ఇంకా అలాగే సస్పెక్ట్ పర్సన్స్ ఉన్నారా, గొడవలు ఏమైనా అవుతున్నాయా, వేరే ఇన్సిడెంట్లు ఏమైనా ఉన్నాయా, ఉమెన్ సంబంధించిన రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నైట్ డ్యూటీకి మొదలు పెడతాం. అందులో భాగంగానే నైట్ పూట ఓపెన్ డ్రింకింగ్ చేసే పర్సన్స్ని, గొడవలు చేసే పర్సన్స్ని ఆపి వాళ్ళని స్టేషన్ తీసుకెళ్ళి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి ఓపెన్ డ్రింకింగ్ చేయకుండా వాళ్ళలో మార్పు చేసేలాగా కౌన్సిలింగ్ చేస్తాం. పదిన్నర నుండి పదకొండు గంటల మధ్యలో నైట్ డ్యూటీలో వ్యాపార సంస్థలు, షాపులు వీటన్నింటినీ మూయించుకొని వీళ్ళందరినీ షాపులను కట్టేయించుకొని జనాలందరినీ ఇళ్ళకి చూస్తాము. ఈ బీట్ ఏరియాలో తిరిగేటప్పుడు ఈ షాపులు మూయించి వేసిన తర్వాత బీట్ ఏరియాలో తిరిగేటప్పుడు ఏదైనా ప్రదేశంలో గుంపుగా వ్యక్తులు కానీ కొంతమంది వ్యక్తులు కానీ తిరుగుతున్న ఎడల వారిని వాళ్ళ వారి ఇంటికి పంపించి ఆ ఏరియాలో లేకుండా చేసి ఏరియా మొత్తం ప్రశాంతంగా ఉండేలాగా చూస్తాము. కృష్ణలంక ఏరియాలో ముఖ్యంగా నేషనల్ హైవేస్ అన్నీ కనెక్ట్ అయ్యి ఉంటాయి. ఈ హైవేస్లో ఎటువంటి ట్రాఫిక్ జామ్ లేకుండా చూస్తూ ప్రజలకు ఎటువంటి ప్రయాణానికి అంతరాయం లేకుండా మేము గస్తీ తిరుగుతూ ఉంటాము. వీటన్నిటికంటే ముఖ్యమైనది బస్టాండ్ ప్రాంతం. Vijayawada commissioner C P Rajasekhar Babu I P S గారి ఆదేశాల మేరకు విజయవాడ బస్టాండ్లో సీసీ కెమెరాల పర్యవేక్షణలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ పర్యవేక్షిస్తూ వాటికి అనుగుణంగా బీట్ గస్తీ నిర్వహిస్తూ బస్టాండ్లో వేలాది మంది ప్రయాణికులు వారి వారి ప్రయాణాలని ఎటువంటి అసౌకర్యం కలగకుండా దొంగలు, పిక్ పాకెటింగు, స్నాచింగులు మరి ఏ ఇతర అసాంఘిక కార్యక్రమాలకు చోటు లేకుండా గస్తీ వ్యవస్థను బలోపేతం చేసి ఈ బీట్ల ద్వారా గస్తీ తిరుగుతూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బీట్ గస్తీ తిరుగుతాము. దూర ప్రాంతాల నుంచి వచ్చి నైట్ పూట పడుకోవడం కానీ, అంటే బస్సులు లేక పడుకోవడం కానీ అలానే చేస్తుంటారు. మేము వాళ్ళని లేపి వాళ్ళ వస్తువుల్ని, వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు అందరినీ మేము అలర్ట్ చేసి ఆ వస్తువులు పోకుండా చూస్తాము. ఎవరైనా కొత్త వ్యక్తులు బస్ బస్ స్టాండ్ ఏరియాలో తిరుగుతున్నా కానీ, అనుమాన వ్యక్తులు ఎవరు ఉన్నా సరే వాళ్ళు వెంటనే స్టేషన్ పికప్ చేసి వాళ్ళు ఆ ప్రాంతంలో ఎందుకు తిరుగుతున్నారు, బస్ స్టాండ్ ఏరియాలోకి ఎందుకు వస్తున్నారని వెరిఫై చేస్తాము. ఎవరైనా పాత నేరస్తులు కానీ అనుమానిత వ్యక్తులు కానీ బస్ స్టాండ్లో వస్తే కనుక వారిని వెంటనే పికప్ చేసి స్టేషన్లో తీసుకెళ్తాము. దీని ద్వారా బస్ స్టాండ్లో నేరాల సంఖ్య క్రమణీయంగా తగ్గింది. బ్యాంకులు, ఏటీఎంలు, దేవాలయాలు, చర్చిలు, మసీదులు, ప్రభుత్వ కార్యాలయాలు వాటి మీద నిఘా ఉంచి వాటి ద్వారా పాయింట్ బుక్లు, బీడ్ బుక్కుల ద్వారా గస్తీ నిర్వహించి వాటిని అనుక్షణం పర్యవేక్షిస్తాము. డీజీ వన్ వన్ టూ కాల్స్లో మినిమం మ్యాక్సిమం ఐదు నిమిషాల్లో కాల్కి రీచ్ అయ్యి అక్కడ ఏం జరిగిందనే విషయాన్ని ఆఫీసర్లు తెలియపరిచి అనంతరం సదరు విషయం గురించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు వచ్చిన యెడల వాటిని వెంటనే సత్వరమే పరిష్కరించి ఫిర్యాదుకి సత్వర పరిష్కారం అందేలాగా కృషి చేస్తాము. ముఖ్యంగా కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధి లిమిట్స్లో మనకి హైవేస్ ఎక్కువగా ఉండటం వలన మనకి హైవే మీద యాక్సిడెంట్లు కానీ ట్రాఫిక్ జాములు కానీ ఎక్కువ అవుతుంటాయి. దాని పరిష్కారం నిమిత్తంగా లారీ డ్రైవర్లు, బస్సు డ్రైవర్లకు ఫేస్ వాష్ కార్యక్రమాన్ని నిర్వహించి వారితో కాసేపు సంతోషంగా మాట్లాడి వారికి జాగ్రత్తలు చెప్పి పంపించడం జరుగుతుంది. దీనివలన ప్రమాదాలు జరిగే అవకాశాలు తగ్గుతాయి. నైట్ బీట్ గస్తీలో త్రిబుల్ రైళ్ళు, ర్యాష్ డ్రైవ్లు, నెంబర్ ప్లేట్ నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, న్యూసెన్స్ చేసుకుంటూ తిరిగే వాహనాలని గమనించి వాటిని ఆపి వారిని అదుపు చేసే క్రమంలో ఆ వాహనాలను స్టేషన్లో పెట్టి వారికి కౌన్సిలింగ్ ఇప్పించిన తర్వాత వాళ్ళ వాహనాలు వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. వలన త్రిబుల్ రైళ్ళు, ర్యాష్ డ్రైవింగ్లు తగ్గుతాయి. గౌరవనీయ సిపి గారు ఆదేశాల మేరకు డ్రోన్లు ఏర్పాటు చేసి వాటి ద్వారా నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎక్కడైతే గొడవలు అవుతున్నాయి, ఎక్కడైతే జనాభా గుమిగూడి ఉన్నారు అనే వాటి మీద ద్వారా ప్రత్యేక దృష్టి పెట్టి వాటి పర్యవేక్షణ పర్యవేక్షణ ద్వారా వెంటనే సదరు ఏరియాలో బీటు వాళ్ళకి కానీ బ్లూకోట్స్ వాళ్ళకి కానీ సమాచారం ఇచ్చి సత్వరమే వాటి పరిష్కారానికి మేము కృషి చేస్తాము. ఈ ముఖ్యమైన అంశాలన్నింటినీ రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు నిర్వహించి ప్రజల రక్షణలో మా వంతుగా మేము కీలక పాత్ర పోషిస్తాము.